గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఒకటే నినాదంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ఏ పట్టణాన్ని కాదు, ఏ నియోజకవర్గం రావడానికి నిధులు జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినాయి. మరి మనం అందరం కూడా ఎల్లవేళలా సంజయ్ కుమార్ గారికి కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మనం ఎప్పుడు మద్దతు ప్రకటించాలి. మరి భారతదేశ చరిత్ర లోపల రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నది, వాళ్ళ అన్ని ఒక 2-3 రాష్ట్రాలే కాంగ్రెస్ ఉన్నాయి, మిగతా అన్ని వాళ్ళకే ఉన్నాయి. మరి బీజేపీ వాళ్ళంతా అడుగురు, మరి ఇక్కడ రేవంత్ రెడ్డి పెట్టిన మీ రాష్ట్రంలో ఎక్కడ మీరు నిలదీసి అడగచ్చు. ఎక్కడ లేని పథకాలు ఇక్కడ అమలవుతున్నాయి. మహిళలంతా ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తారు. రోజు వడ్డీ లేని రుణాలు మీకు ఇస్తూనే ఉన్నారు. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తున్నది. 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వస్తున్నది. ఇలా ఎన్ని చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు. రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇవ్వలేదు, ఇవాళ రేషన్ కార్డులు ఇస్తారు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునేవారు, ఇలా సన్న బియ్యం ఇచ్చి వాడకానికి తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే పథకాలు ఎన్నో వారు మంచి మంచి పథకాలు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. త్వరలోనే రేపు స్థానిక సంస్థలు వస్తాయి. మీరందరూ కూడా మనం రేవంత్ రెడ్డి గారి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అందరినీ గెలిపించుకొని మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేసుకొని మున్సిపల్, ఎందుకంటే ఇంకా 3-4 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటారు. మనకు నిధులు కావాలంటే వారే ఇస్తారు. కాబట్టి మనం తప్పక కాంగ్రెస్కి మద్దతు చేసి మనందరం కూడా ఒకే మాట ఒకే బాటలో ఉండాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ఈ వార్డు ప్రజలకు, వార్డు కౌన్సిల్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉన్న ప్రభుత్వంలో కంటే కూడా అంతకుముందు మరి ఉన్నవారు ఏం పని చేశారు అనేది అందరికీ తెలుసు. గతంలో సంజయ్ అన్న ఆ పార్టీలో ఉన్న పని చేసిండు. మరి ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి కోసం అధికార పార్టీతోని మరి సంజయ్ అన్న అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేయడం జరుగుతుంది. మరి ఇన్ని నిధులు తీసుకురావడానికి కారణం కూడా మరి సంజయ్ అన్న ఈరోజు అధికార పార్టీతోని కలిసి పనిచేస్తున్ననే వస్తున్నది. మరి ఈ వార్డులో ఇప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజీ రోడ్డు కూడా అక్కడ అది ఒక పెద్ద సమస్య ఉండే, దానికి కూడా ఆ ట్రైన్ మూవ్ చేసి మరి దాన్ని కూడా వెడల్పు చేయడానికి నిధులు ఇవ్వడం జరిగింది. కొద్దిగా జాప్యం జరుగుతుంది, అది కూడా పెద్ద సమస్యనే ఉండే ఈ వార్డుకు రావడానికి. అది ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఒక 4-5 వార్డులకు మంచి రహదారి చేయడానికి కూడా సంజయ్ అన్న సహకరించి మరి ప్రతి వార్డులో కోటికి పైన దరిదాపు మేజర్ వార్డులు కోటికి పైన వర్కులు జరిగినాయి. ఇంతవరకు గతంలో 20-30 సంవత్సరాల నుంచి జరగని పనులు మరి ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి సంజయ్ అన్నే కారణము. మరి సంజయ్ అన్న సహకారంతో కూడా మేము గత 5 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి పనులు తన ఆధ్వర్యంలో ఉండి పనిచేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధరూర్ శివారు, ధరూర్ పర్మిషన్.
మనం వచ్చినాం, కలిపినాం, అభివృద్ధి చేస్తున్నాం. దాదాపు 2.5 కోట్లు నిధులు పెట్టిన అయినా ఫోన్ వచ్చింది. అంటే మరి ఇక్కడ అవసరాలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో జగిత్యాల ప్రజలు గెలిపించిన నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి మీతో కలిసి నేను కూడా పనిచేస్తా అని చెప్పి మాటిచ్చి 141 మున్సిపాలిటీలు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. 141 మున్సిపాలిటీలు ఉంటాయి. జగిత్యాల లాంటి పెద్ద నిర్మలు, కామారెడ్డి, మంచిర్యాల, కొత్తగూడెం ఎన్నో ఉంటాయి. కానీ వాటన్నిటికంటే అత్యధిక నిధులు వచ్చినాయి జగిత్యాలకు అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నా. దాని వెనకాల మీ కృషి ఉందని కూడా తెలియదు. మరి ఈ సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని మంచి ఉంచుకోవాలి. ఇప్పుడు తమ్ముడు ఎప్పుడు నీళ్లు వెనకకు దంతున్నాయి. గొలుసు కట్టు చెరువులు అనేటివి వెనకటికెళ్ళి ఉన్నాయి. ఇవాళ అంతరామ గుట్టలలో, గురగుండం గుట్టలో నీళ్లు పడితే అంతరామ చెరువులకు, అంతరామ చెరువులకు వెళ్ళి కుంట నుండే కుంట కాలువలో పోయింది, కెనాల్లో పొర్రెలో పడతాయి. కర్ణకుంట కత్త గిడ లింగంపేటలో కర్ణకుంటకి వెళ్ళి ఈ పర్రె లింగం చెరువు కాడ పెద్ద పర్రె ఉండే. మా బండి సగం, ఎడ్ల బండి సగం పోవు. నాకు బుద్ధి తెలిసే వరకే నాకు కారు వచ్చింది, కానీ కారు పోకపోవు. అట్లా రాదారం మీదకి వెళ్ళి ఎండ వేరే కాలంలో పోదు, వర్షాకాలం పోకపోదు. అటువంటి పర్రెకి ఇంతంత అయిపోయింది, ఆక్రమణకు గురైపోయింది. మరి ఈ రకంగా ఎన్ని సమస్యలు అంటే అన్ని సమస్యలు. చింతకుంట చెరువులో రేపు ఒకటి దుర్గంధం పోయింది, చెరువు ఖరాబ్ అయిపోయింది. కానీ దానికి అడ్డం అన్ని నిర్మాణాలు వస్తున్నాయి, ఆ నీళ్ళన్నీ వెనకకు తంతాయి. చింతకుంట చెరువుకెళ్ళి నీళ్లు మళ్ళా ఎడ్లకోవాలి, కింద కళ్ళపల్లి చెరువుకోవాలి. నడిమిలో చాలా ఆక్రమణ అయిపోయింది, చాలా మంది ఇళ్ళకి వస్తుంది. నిన్న ఆర్డీఓ ఆఫీస్లో మీటింగ్ పెడితే మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్ గారు, మున్సిపల్ అధికారులు వచ్చి తలకాయ పట్టుకుని కూర్చున్నారు. మా ఏ శరణ్ కూడా ఉండే అక్కడ. ధర్మ సముద్రం అనేది మనం ఊళ్ళో మంచినీళ్ళు తాగేది, కెనాల్కి వెళ్ళి తూము ఉన్నది. వానాకాలం నీళ్లు నిండితే ఆడికెళ్ళి అల్లకెళ్ళి వచ్చి అవి కావచ్చు, ఫిల్టర్ అయిన నీళ్ళు కావచ్చు, చింతకుంట చెర్లకు వచ్చే కాలువ ఉండే. ఈ ఆ కాలువ మొదట్లోనే ఆక్రమణ చేసింది, మొదట్లోనే ఆక్రమణ అయింది. వెనకటికెళ్ళి ఉన్న కాలువ తహసీల్దార్ దగ్గర కాయిదాలు లేవు, మున్సిపాలిటీ దగ్గర కాయిదాలు లేవు, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర కాయిదాలు లేవు. మరి ఆ నీళ్ళు ఎటు పోవాలి? పారుకుంటే అక్కడ ఉన్న ఇళ్ళకి వస్తాయి. ఈ 2-3 రోజులే చెప్పబట్టి మీరు అందరూ కూడా చూసింటారు వీడియో. హైదరాబాద్లో ఓ 3-4 ఏళ్ల కింద వరదలు వచ్చి ఇళ్ళకి నీళ్ళు వస్తే ఒక గడ్డ ఉన్న పెద్ద మనిషి ముసలాయ 75-80 ఏళ్ళోడు, గర్వ పానీ కుసా పానీ కుసా అని చెప్పి ఇళ్ళకి నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చాయి అని ఎడతా ఉంటే, అరే ఓ అప్నే ఘర్ మే కహా గుసే జీ అపని ఉస్మే గుసా అన్నాడు. నీళ్లు మన ఇళ్ళకి ఎడసేరా పోయి మనమే అలా పోయినాం అన్నాడు. ఆ పరిస్థితి జగిత్యాల పట్టణంలో చాలా చోట్ల రాబోతుంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, నా ఇల్లు అటెనక నా బిడ్డ ఏం చేసుకుంటుందో, నా తరం తర్వాత ఎవరు ఉంటారో తెలియదు. మా పెదనాన్న పిల్లలు మొత్తం అమెరికాలో. వాడు స్పెయిన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. రేపు సాయంత్రం వస్తాడు అంబర్పేట గుట్టకు పోయి కొద్దిగా అదృష్టం దండం చేయించుకుంటాడు. ఆ కుటుంబంలో ఎవరు లేరు. ఇక నెక్స్ట్ మా జితేంద్ర బాబు కుటుంబం ఎవ్వరికి లేని లేదు, నేనే లాస్ట్ ఉన్నా.
నేను ఆలోచించేది ముందు తరం కోసం, ఓట్ల కోసం ఆలోచించొద్దు అని మొన్న ఎక్కడ అంటే మా ఊళ్ళో వచ్చే ఎలక్షన్ గురించి ఆలోచించొద్దు, వచ్చే తరం గురించి ఆలోచించంటే దాన్ని ఎవరో మా వాళ్ళు చూసి అలా పెడితే అబ్బో బాగా చెప్పిండు, చెప్పి నన్ను ఎక్కిరియనాడు పాపం. మరి వాళ్ళ గురించి ఆలోచించాలి, ఆలోచించాలి. మీరు మీ ముందు తరం కోసం ఆలోచించి ఇంత పెద్ద బంగ్లా కట్టుకోకపోతే ఒక తిరుపతి కూడా ఉంటుంది కదా. ఈ రోడ్లు అడిగేటి అన్ని ముందు తరం కోసం కాదా? ఎందుకు ఆలోచించారు? ఒక చెట్టు పెడితే చెట్టుని ఇట్లా ఎందుకు కాపాడుతారు అందరు? పెట్టిన చెట్లు ఎందుకు నరికేస్తారు? ఎందుకు కాలువలకు జాకెట్స్ పెట్టి ఇల్లు కట్టారు? మోరి కట్టుకుందుకు ఎవరి కోసం? ముందు తరం ఉండరా? రేపటి నాడు ఇంకోళ్ళు కట్టుకోరా పక్క? ఆలోచించద్దా? ఎక్కడో ఒక దగ్గర అయితే ఆలోచించాలి కదా. వాళ్ళు గట్ట చేసి నేను గిట్ట చేస్తాను, నేను గిట్ట చేసి నా తర్వాత గట్ట చేస్తా అంటే ఆ పరిస్థితి ఏడికి వస్తుంది? ఇవాళ చైనా దేశం మనకంటే చాలా వెనుకబడి ఉండే. ఇవాళ చూస్తూ ఒక కంకణబద్దులై వాళ్ళందరూ కూడా ఒక కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. ఇవాళ ప్రపంచంలో అత్యంత ధనిక దేశం. మనం ఎక్కడున్న గొంగళికి అక్కడే అన్నట్టు అయిపోయింది. కొంత సాధించినాం, అభివృద్ధి అసలే సాధించడం లేదు. స్వతంత్రం వచ్చినప్పుడు తినడానికే లేకుండే. నేను చిన్నపిల్ల అన్నప్పుడు కూడా 100 ఎకరాలు ఆస్తున్నా కానీ కరువు వస్తే మా నానమ్మ తాతయ్య వాళ్ళే ఒక పూటకు మక్క కట్టుక తింటారు. మార్కెట్లు కూడా అభివృద్ధి చేసుకుంటాం. అంటే మౌలిక వసతులన్నీ పెంచుకుంటూ పోతున్నాం. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ తెచ్చి ఇంకా బాగా చేస్తామనే ఆలోచన కూడా నాకు ఉండింది. అంతకుముందు 14 జోన్లు ఉండే. అందులో తులసీనగర్లో కూడా ఒక ప్రాంతంలో పొన్నాల గార్డెన్ ముందట అసలు పర్మిషన్లే రాకపో, దాని పేరు కుమ్మరివాడ అని పడ్డది. అసలు కుమ్మరి వాళ్ళు ఎక్కువ లింగంపేటలో ఉంటారు. ఆడ ఉండేదంతా ప్రైవేట్ ల్యాండ్, కానీ ఇంట్లో మాత్రం అయినాయి. ఈ ఎందుకైనా అంటే మీకు తెలుసు, పర్మిషన్ లేకుండా కట్టుకునే అవకాశం జగిత్యాల చాలా ఎక్కువ ఉన్నది వేరే వాటికంటే. ఇక చిన్న చిన్న పొరపాట్లు అయితే పెద్ద పెద్ద తప్పులు పెడతారు, పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెడతారు. కానీ అట్లా 14 జోన్లు 126 సర్వే నంబర్లల్లా పర్మిషన్ రాని పరిస్థితి లేదా తేడా ఉంటే మనం మంచి చేసినాం.